వచ్చే మూడు నెలల్లో విశాఖ ఐటీ టవర్ కు భూమి పూజ చేసే డేటా సెంటర్ తీసుకొస్తామని ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించారు ఈ రంగంలో దేశానికి రానున్న మూడు వందల బిలియన్ డాలర్లలో ఆంధ్రప్రదేశ్కు వంద బిలియన్ డాలర్లు తెచ్చేలా చర్యలు తీసుకుంటున్నాం ఎలక్ట్రానిక్స్ తయారీ రంగంలో ఐదు లక్షల మంది పనిచేసే అవకాశం ఉంది దాన్ని అందిపుచ్చుకుంటాం అన్ని పాలసీలను పక్క రాష్ట్రాలతో పోలిస్తే మెరుగైన రాయితీలు ప్రకటించారు పరిశ్రమలు తెచ్చేందుకు ఎమ్మెల్యేలంతా బ్రాండ్ అంబాసిడర్లుగా మారాలి తద్వారా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పించగలం ఐటి కంపెనీలతో ఏ సభ్యుడికైన పరిచయాలుంటే చెప్పండి వారి దగ్గరకు వెళ్లి ఒప్పించి పెట్టుబడులు తీసుకొద్దాం అన్నారు శాసనసభలో ఎలక్ట్రానిక్స్ పాలసీ డేటా సెంటర్ పాలసీపై మంత్రి నారా లోకేష్ ప్రకటన చేశారు వైకాపా ప్రభుత్వంలో సరైన పాలసీ లేదు స్కిల్ డెవలప్మెంట్ ను నిర్పీర్యం చేశారు ఇక్కడ ఎకో సిస్టమ్ కూడా ఏర్పాటు చేయాలి దాంతో భాగంగా నేను కూడా ఐటీ కంపెనీలందరితో మాట్లాడినప్పుడు ఇన్ఫోసిస్తో కూడా మాట్లాడాను వాళ్ళని కూడా ఒక క్యాంపస్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని వాళ్ళని కోరాను వాళ్ళు కూడా ఆల్రెడీ భూములు ఎత్తుకుతాం జరుగుతుంది అధ్యక్ష ఏదో ఒక బిల్డింగ్ ఐదు వందలు ఆరు వందలు కాదు క్యాంపస్ అనేది అవసరం ఉంది దానికి వాళ్ళకి భూములు కూడా ఇప్పుడు ఎత్తుకుతాం జరిగింది మొదలు పెట్టాను అధ్యక్ష నా నేను అనుకుంటా మాక్సిమం ఒక సిక్స్ మంత్స్ లో కొబ్బరికాయ కొట్టొచ్చు నేను ఆశిస్తున్నాను దాన్ని నేను చాలా కష్టపడుతున్నా మీరు ఇరవై వేలు ఉద్యోగాలు అడిగారు అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఇరవై వేలు ఉద్యోగాలు నా టార్గెట్ కానే కాదు పెద్దలు అట్టు ఐదు లక్షల ఉద్యోగాలు ఒక ఐటీ రంగంలో ఆంధ్ర లక్షణం క్రియేట్ చేయాలనే టార్గెట్ గా నేను పనిచేస్తున్న అధ్యక్ష అధ్యక్ష మనం యూఎస్ కూడా వెళ్ళాను అనేక డేటా సెంటర్ సంస్థలతో కూడా నేను కలుస్తాను జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఒకసారి చూస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వం దీనిపైన ఎలాంటి ఫోకస్ పెట్టక డేటా సెంటర్ ఎక్కువ సిస్టమ్ అటుపక్క విశాఖపట్నంలో క్షమించాలి అటుపక్క ముంబైలో ఇంకో పక్కన తమిళనాడులో అదే విధంగా తెలంగాణలో వస్తాం జరిగింది అధ్యక్ష అదే గాని మనం గానీ ఆనాడు తీసుకొచ్చిన పాలసీ ముందలు తీసుకెళ్ళి ఉంటే విశాఖపట్నం డేటా సెంటర్ క్యాపిటల్ ఆఫ్ ద వరల్డ్ అయ్యి అధ్యక్ష అధ్యక్ష మనం చూస్తే డేటా సెంటర్స్ లో ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం త్రీ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ మూడు వందల బిలియన్ డాలర్స్ ఖర్చు పెట్టిపోతున్నారు అధ్యక్ష ప్రతి సంవత్సరం నా లక్ష్యం వంద బిలియన్ డాలర్స్ భారతదేశానికి రావాలి దాంట్లో ఎక్కువ శాతం ఆంధ్ర రాష్ట్రానికి రావాలనేది నా లక్ష్యం అధ్యక్ష దాంట్లో నేను అందరినీ కలిసాను అధ్యక్ష అంటే కొన్ని కంపెనీ పేర్లు నేను వెల్లడించలేను ఎందుకంటే ఎన్డిఏ నేను వాళ్ళతో సైన్ చేశాను కనుక వాళ్ళతో చర్చించినప్పుడు రెండు మూడు రిక్వెస్ట్లు ఉన్నాయి ఎస్పెషల్లీ డేటా సెక్యూరిటీ అదేవిధంగా టాక్సేషన్ డేటా ఎంబసీస్ విషయంలో విష్ణు కుమార్ రాజు గారు బీజేపీ నుంచి కూడా ఉన్నారు కనుక ఇక్కడ నేను ఆల్రెడీ ఢిల్లీలో ఉన్న పెద్దలతో నేను చర్చిస్తున్నాను సార్ అది పాలసీ ఒక ఫ్రేమ్ వర్క్ అనేది ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది తద్వారా పెద్ద ఎత్తున పెట్టుబడిలో కేవలం ఆంధ్ర రాష్ట్రంగా భారతదేశానికి వచ్చిన అవకాశం ఉంది అది ఆల్రెడీ మేము చర్చలో ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష వంశ కృష్ణ అడిగినట్టు ఒక సోషల్ ఎకో సిస్టమ్ అనేది చాలా చాలా అవసరం అధ్యక్ష దాంట్లో ఎయిర్పోర్ట్ ఒక భాగం భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ చాలా స్పీడ్ గా పనులన్నీ పరిగెత్తిస్తున్నారు అధ్యక్ష అంతేకాకుండా భారతదేశంలోనే అతి పెద్ద కన్వెన్షన్ సెంటర్ కూడా ఏర్పాటు చేసే దిశగా మన ప్రభుత్వం పనిచేస్తున్న అధ్యక్ష అది విశాఖపట్నం వస్తుంది